హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. అందరికీ ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో లడ్డు చూపిస్తానండి. హెల్తీగా దేవుడికి ప్రసాదంగా పెట్టుకొని పూజ చేసుకోండి. అలాగే మీరు ఎప్పుడన్నా స్వీట్ తినాలి అటుకులతో అనుకుంటే ఇలాగ ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి, భలే రుచిగా ఉన్నాయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా టైం కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో మందపాటి అటుకులు ఒక కప్పు నిండా తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి సిమ్లోకి మార్చుకుంటూ ఈ అటుకుల్ని 2 నిమిషాలు 3 నిమిషాలు సేపు అటుకుల్ని బాగా వేగనివ్వాలండి. కొంచెం కలర్ మారి కొంచెం క్రిస్పీగా అవుతాయి. మనం కాస్త ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా అయిపోతాయండి. చూడండి, పొడి పొడిగా అయిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి పోసేసుకోండి. కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టేసి కొంచెం ఈ అటుకులు వేపిన తర్వాత కొంచెం తప్పు పొడి ఉందండి, ఆ పొడి అంతా టిష్యూతో అయినా క్లాత్ అయినా నీట్గా తుడిచేసుకొని మా అటుకులు తీసుకున్న కప్పుతోనే ఓట్స్ అండి. ఈ ఓట్స్ కానీ డ్రై కానీ రోస్ట్ చేసుకోవాలి. ఇక 2-3 నిమిషాల సేపు కొంచెం కలర్ మారి మంచి వాసన వస్తుంటాయండి. అంతసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా అటుకులు తీసుకున్న ప్లేట్లోనే కొంచెం ఇలా పలచగా వేసుకోండి. దీన్ని కాసేపు చల్లారనివ్వండి. ఇలా కొంచెం పలచగా అనుకుంటే కొంచెం త్వరగా చల్లారిపోతాయి. చూడండి, ఎండు కొబ్బరి అండి ఒక చిప్ప తీసుకున్నాను. ఈ కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం సన్న ముక్కలుగా పొడవు ముక్కలుగా కొంచెం ఇలా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. మీరు పచ్చి కొబ్బరి అయినా వాడుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు ఉండవండి ఈ లడ్డూలు పచ్చి కొబ్బరి వాడితే, అందుకని ఎండు కొబ్బరి వాడుకోండి. చూడండి, తాటి బెల్లం అండి. తాటి బెల్లంని ఇలా ముక్కలు చేసేసుకొని మీరు మామూలు బెల్లమైనా వాడుకోవచ్చు. తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిదండి. శరీరానికి సరిపడినంత రక్తం లేక రక్తం కానీ ఎక్కించుకుంటుంటారు చాలామంది. అలాగే ట్యాబ్లెట్స్ కానీ మింగుతుంటారు రక్తం పట్టేదానికి. అవి ఏం పర్లేదండి. ఈ తాటి బెల్లం తెచ్చిపెట్టుకొని ప్రతిరోజు ఒక బెల్లం ముక్క తింటుండండి. మీ శరీరానికి సరిపడినంత రక్తం పట్టద్దండి. మీరు వాడి చూడండి, ఆ తర్వాత టెస్ట్ చేయించుకోండి, మీకు తెలుస్తుంది.
చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, పెద్ద మిక్సీ జారు. ఇప్పుడు ఓట్స్ అటుకులు రెండు మిక్సీలో వేసేసుకోండి. ఈ జార్లో వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి ముక్కలు కానీ వేసేసుకోండి. అలాగే 3 యాలకులు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. ఇది మెత్తగా రాదండి, కొంచెం బరకగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి స్పూన్ తీసుకొని కొంచెం ఇలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మనం పక్కన దంచి పెట్టుకున్న తాటిబెల్లం ఉంది కదా, మనం ఓట్స్ కానీ అటుకులు కానీ తీసుకున్న కప్పుతోనే ఒక హాఫ్ కప్ వేస్తున్నానండి తాటి బెల్లం. మీరు ఇంకా బాగా స్వీట్ కావాలి అనుకుంటే ఇంకో పావు కప్పు పెంచుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది స్వీటు. ఇప్పుడు ఒకసారి అది వేసేసి స్పూన్తో కలిపేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు కానీ మెత్తగా రాలేదండి, కొంచెం బరకగానే వస్తుంది. మరి మెత్తగా ఉన్నా కానీ నోట్లంతా అతుక్కుపోతుంటుంది మనం తినేటప్పుడు లడ్డు. కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అది గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నాక ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేసుకోండి. రెండు ద్రాక్ష కానీ వేసుకోవచ్చండి, మీ దగ్గర ఏమి ఉంటాయి వేసుకొని కొంచెం ఇవి దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిలో పోసేయండి. నట్స్ నెయ్యి అంతా నీట్గా వేసేసుకోండి. ఒకసారి ఇప్పుడు మనం నెయ్యి వేసాం కదా, ఈ నట్స్ నెయ్యి అంతా పిండిలో బాగా కలిసే విధంగా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. పిండి మీరు కొంచెం చేతితో పట్టుకొని లడ్డుకు వస్తుందో లేదో చూడండి. చూడండి, సరిగా రావట్లేదు. కాచిన పాలండి, కొంచెం గోరువెచ్చగా ఉండే పాలు తీసుకున్నాను. ఇలా తీసుకొని కొంచెం పిండిలో పోసుకోండి. అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం పోసుకోండి. ఇలా పోసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ లడ్డూలు చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మీకు ఎంత సైజులో లడ్డు కావాలో అంత పిండి తీసుకొని లడ్డూలు చేసుకోండి. చక్కగా వస్తున్నాయండి లడ్డూలు. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. లడ్డూలు రెడీ అయిపోయాయి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోండి. పాలు మాత్రం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. నేను తీసుకున్న పాలు ఇంకా పావు కప్పు మిగిలాయండి. ఒక 3 టేబుల్ స్పూన్లు పట్టాయి ఈ పిండికి. అదిగా మనం తాటి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్లు కానీ తినొచ్చండి. చూడండి, రెడీ అయిపోయాయి. దేవుడికి ఈ విధంగా తీసి పెట్టుకొని పూజ చేసుకోండి.
రుచి కానీ చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. మనం ఓట్స్ కానీ వాడాము, బరువు కానీ తగ్గుతారండి లడ్లు తినటం వల్ల. హెల్త్కి చాలా మంచిది. మీరు కానీ ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్లో తెలియజేయండి. మా వీడియో కొత్త వాళ్ళు ఫస్ట్ టైం చూస్తుంటే ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.